హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో నేను కూడా మస్తున్నా. Welcome back to our channel Telanganapilla. ఈరోజు బ్లాగ్ ఏంటంటే
Hi hi hi
hi hi bye bye. ఈరోజు బ్లాగ్ ఏంటంటే మా బావవి ఈ ఇరుముళ్ళు ఉన్నాయి, అంటే బాబాయి కూడా. సో పాల్వంచ వెళ్ళాలి. నేనైతే ప్రజెంట్ మా వదిన వాళ్ళ ఇంటికాడ ఉన్నా. సో ఇప్పుడైతే మేము రెడీ అయిన తర్వాత వెళ్తాము. ఇగో రేణు, హాయ్ చెప్పు. హాయ్ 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 యోగ్న, యోగ్నశ్రీ దా. సో రెడీ అయ్యి వెళ్ళాలి. పాల్వంచలో అయ్యప్ప స్వామి టెంపుల్ అంట. వెళ్ళాలా వద్దా అనుకున్నా. మా హస్బెండ్ లేరు ప్రజెంట్ ఊర్లో, ఒక్కదాన్నే కదా వెళ్ళాలా వద్దా అనుకుంటే ఆ లోపు మా వదిన కూడా వస్తా అన్నది. సో ఇద్దరం కలిసి వెళ్తాము. చూడండి, అగో హాయ్ చెప్పు యోగ్న మా వాళ్ళకి. హాయ్ చెప్పు తల్లి, హాయ్ చెప్పు, హాయ్. ఓకే, మరి లేట్ అవుతుంది, రెడీ అవ్వాలి. రెడీ అయ్యాక ఎట్లా వెళ్తాం ఏంటంటే మీతో షేర్ చేసుకుంటా. అప్పటి వరకు చూస్తున్నాను. ఈ రోజులు మేమైతే వెళ్ళిపోతున్నాం, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. యోగ్న ఇగో మనం ఎక్కడికి వెళ్తున్నాం? జీజ వెళ్తున్నాం కదా. జీజా ఎట్లా, జీజకి ఎట్లా మొక్కుకోవాలి? అట్ట మొక్కుకోవాలా? ఓకే దోస్తులు, మేమైతే స్టార్ట్ అయిపోయినాము. ఇప్పుడు ఆటోలు ఎత్తుక్కుంటా వెళ్ళాలి. ఇంట్లో మగవాళ్ళు లేకపోతే ఇట్లానే, ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళది. మగవాళ్ళు లేకపోతే ఇట్లానే, ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళది ఏందనేది. బాయ్ చెప్పు నానికి, బాయ్ చెప్పు. బాయ్. ఎక్కడికి వెళ్తుంది యోగ్నమ్మ? బావకు బాయ్ చెప్పావా మరి? చెప్పు, బాయ్ చెప్పు.
హాయ్.
Bye bye. వదినాదా పోతున్నాం మరి. అమ్మ నువ్వేం పట్టుకుంటావమ్మా? నడవమ్మా ఫాస్ట్గా.
పట్టుకున్నా.
నడవడమే ఎక్కువ, ఇంకా పట్టుకుంటుందిలే. నడు, నడవాలి నడవాలి. Walk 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 walk, fast, come fast. ఏమైంది? ఆటో ఆటో ఆటోలో వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఆటో.
దోస్తులు, ఇది 20 రూపీస్ కాయిన్. మీరు ఎవరైనా చూసుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. నేను ఇప్పటివరకు చూడలేదు, అందుకని నాకు విచిత్రంగా అనిపించింది. ఓకే, మరి ఇగో మేమైతే వచ్చేసినాము గుడి దగ్గరికి. లోపలికి వెళ్ళి మా వాళ్ళు ఎక్కడున్నారా ఏందని ఎత్తుక్కోవాలి, ఇప్పటికే లేట్ అయింది. పద పద లోపలి పద. ఆగా ఆగా పట్టుకుందా. టెంపుల్లో అయితే ఘోరంగా రష్ ఉన్నారు దోస్తులు, ఎందుకంటే ఈరోజు చాలా మందికి ఇరుముళ్ళు అంట. అసలు యోగ్న అయితే పోనీకి ఏడుస్తుంది, అందుకనే బయటకు వచ్చేసిన. ఇక అసలుకి మనకేం కనిపించట్లే, అక్కడ ఫుల్ నెట్టేసుకుంటుర్రు. చూపించలేకపోతున్న దోస్తులు అక్కడ ఏం జరుగుతుంది ఏంది అనేది అయితే. అంటే ఇరుముడు ఉంటుంది కదా, ఆ ఇరుముడిలో బియ్యం వేస్తారనమాట. అలానే ఇప్పుడు కొబ్బరికాయలు ఉంటాయి కదా, అక్కడ శబరిమలలో సమర్పించాల్సిన కొబ్బరికాయలు, అందులో ఆయిల్ పోసి ఉంటుంది, అవి వాళ్ళు ఇరుముళ్ళు వేసి కడతారనమాట. ఇగో యోగ్న అయితే అక్కడ ముచ్చట్లు పెడుతుంది వాళ్ళ అక్కోళ్ళతోని.
నీకెళ్ళి చూడాలా, సాయంత్రం చూడాలా?
స్వాములు ఇరుముడి కట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దేవుడి దగ్గరికి వచ్చి దర్శించుకోవాలన్నమాట. సో ఆ ఇరుముడి ఎత్తుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత కొబ్బరికాయ తీసుకొని వెళ్తున్నాడు అనమాట. అంటే వెళ్ళే ముందు కొబ్బరికాయ కొట్టి వెళ్తారు కదా వెహికల్ ఎక్కే ముందు ఏదైనా దేవుడికి. సో అట్లా ఇగో మేము కూడా దర్శనం చేసుకుందామని వచ్చినాము. హారతి తీసుకుంటుంటే అయ్యగారు అయితే నన్ను తిట్టిండు, ఎందుకంటే ఫోన్ బంద్ చేయమ్మ గుళ్ళో కూడా ఏం ఫోన్ అని. నేనేమో అన్ని కవర్ చేద్దామని చూస్తున్నా. ఎన్ని తిట్లు తిన్న ప్రసాదం అయితే మర్చిపోకుండా తెచ్చుకున్న దోస్తులు, ఎందుకంటే మనకి అది ఇంపార్టెంట్ కదా. అయినా కానీ గుళ్ళో ఫోన్ అంటే తప్పే, కాకపోతే ఇక తప్పదు, క్షమించు దేవుడా. ఇదన్నమాట టెంపుల్, పాల్వంచలో అయ్యప్ప స్వామి టెంపుల్. చిన్ని తల్లి అయితే స్టెప్స్ దిగుతుంది, ట్రై చేస్తుంది.
నువ్వు కూడా పో. కూర్చో, తాతయ్య కాడ కూర్చో. ముగ్గురు వేయండి ఇక. వేయండి, డాన్స్ వేయండి.
స్పైసీ చూడు వేయాలి.
అందరికి.
ఆయన ఏమైంది? ఏందయ్యి, ఏమైంది? వామ్మో. కార్ మించా? సీట్లో కూర్చొని ముందుకు డొల్లిండా? దేవుడా.
దోస్తులు, మీరైతే బయటికి వెళ్ళినా సరే, ఇంట్లో ఉన్నా సరే, చిన్నపిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్త కాదు, అతి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చూసిరు కదా, ఇగో ఈ చిన్న బాబు నాకు కొడుకు అవుతాడు. సో తనకైతే కార్ మించి పడ్డాడు. చూడండి ఎంత దెబ్బ తాకింది. ఈరోజు మార్నింగే పడ్డాడంట. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే వాళ్ళు ఏదో ఒక తీట పని చేస్తారు కాబట్టి మనం కాపాడుకోవాలి. కొన్ని రోజుల వరకు మనం తప్పదు, కొంచెం పెద్ద ఏజ్ వచ్చిందాక.
ఏ యోగ్న, ఆగు. జేజే మొక్కుదాం కదా. జేజే మొక్కువా? ఎట్లా మొక్కాలి జేజేకి? అట్లా మొక్కాలి కదా మరి. యాపిల్ దా, నువ్వు అడుగుతున్నావు. పిల్లలతో గిట్లుంటది వ్యాపారం, పిల్లలతో గిట్లుంటది వ్యాపారం, పిల్లలతో గిట్లుంటది వ్యాపారం. మొక్కిన ప్రశాంతత కూడా ఉండదు.
కాదు, ఆయనకు మొక్కవా కాళ్ళు?
ఇరుముడు ఎత్తుకోలేక ఇంకా, ఇరుముడు ఎత్తుకోలేక ఇంకా, ఎత్తుకోలేక ఇంకా.
అంటే ఇరుముడు ఎత్తుకుంటేనే మొక్కుతావా? ఆయన కూడా స్వామే.
ఓకే, ఫోటో. ఆ ఫోటో తెలుసుగా, వీడియోలోనే ఫోటో వస్తుంది. ఫోటో దిగు, ఫోటో దిగు. అక్క కావాలా? నువ్వా? ఏడుంది నువ్వా? అగో, అగో, పెద్ద మమ్మీ చూడు. ప్రశాంత్ అన్నయ్య పోయిండు తలకాయ.
ఏం పాప, డబ్బులు దొరకట్లేదా? 1116లా?
1,16,000. యోగ్నమ్మ దా, ఇగో స్వామికి మొక్కుదుదా.
యోగ్న బిజీగా ఉంది.
చిన్న పిల్లలైతే స్వామి అన్నట్టే కదా, స్వామి చిన్న పిల్లలు. మొక్కు, జయ దండం పెట్టు. పెట్టు మరి. తిను, ఆ తిను. యోగ్న ఎట్లుంది? ఇప్పటి వరకు యోగ్న ఐస్ క్రీమ్ తినలే. ఎట్లుంది యోగ్న?
చెల్లికి పెట్టు. స్పైసీ. చెల్లికి కొంచెం పెట్టు.
యోగ్నా టేస్టీ టేస్టీ చెప్పు, టేస్టీ అను, టేస్టీ అను. మళ్ళా పోతుందిరా దేవుడా. బావ దగ్గర నాకుతున్నావా? బాగున్నావు పెన్నానా? ఆన్సర్ కూడా ఇచ్చిండు బాగున్నా అని. బావకు పెట్టు, బావకు పెట్టు, బావకు పెట్టు. ఇయ్యను, జస్ట్ నాకంతే. ఏబే పెద్దయినాక ఈ వీడియో చూస్తే ఎట్లుంటది?
చాలా తిను, ఎక్కువగా నువ్వు తిను, తక్కువ చెల్లికి.
ప్లీజ్ అను, మరి బావిస్తాడు. ప్లీజ్ అను,
బాబా ప్లీజ్ అన్న.
ప్లీజ్ ప్లీజ్ అను. ఒంగు నాని, ప్లీజ్ అను, ప్లీజ్ అను, ప్లీజ్ అన్నది కదా. ఇంకా చాలు, ఇంక వదిలేసేయ్, ఇంకా చాలు, ఇచ్చేయి, ఇంకా చాలు. Thank you చెప్పు, thank you ఎట్లా చెప్పాలి? Thank you చెప్పు బావకి. వద్దు వద్దు వద్దు, నాకు ఇయ్యండి. పోతున్నా
లక్కీ, దేనికోసం మనం వెయిట్ చేస్తున్నావా? పులిహోర కోసమా?
అని అనుకోకండి,
కనబడుతుంది.
నేను దేవుడి కోసం.
వచ్చింది వచ్చింది.
ఇవన్నీ ఎవరికే మరి? ఏం చేయను ఇవన్నీ?
తిను తిను.
ఇప్పుడు ఎవరు పులిహోర కోసం వచ్చారు? రెండు ప్లేట్లు ఉన్నా నీవు.
నువ్వైతే కాదుగా, మూడు. నువ్వైతే కాదుగా.
యోగ్నా నాకు ఇప్పుడు చాలు.
తిను తిను.
అవును, ఆ ప్లేట్ నీకు ఉంచితే అయిపోయేది.
నన్ను లెక్కేలేగా మీరు వదిలేశారుగా.
వీడియో తీయడానికి ఎవరు లేరు మరి. ఇప్పుడు ఒకరు నిన్ను లెక్కేసి నువ్వు వచ్చి కూర్చున్నావు. వీడియో తీయడానికి ఎవరు లేరు మరి. ఇప్పుడు ఒకరు నిన్ను లెక్కేసి నువ్వు వచ్చి కూర్చున్నావు. బెలూన్ ఎవరు కొనిచ్చిర్రు? ఎవరు కొనిచ్చిర్రు? తాత. తాత కొనిచ్చిండా? బాగుందా?
యోగ్నా ఇట్రా. ఏయ్ ఓ ఇది ఇడిచిపెట్టినావా? ఇదిగో ఈ బెలూన్ తీసుకో స్పైసీ. పట్టు.
ఏం కావాలి చెప్పు నీకు?
ఆమెకేమొద్దు. ఏంది?
నీకు ఇది కాదు అది లే.
ఏంది?
నీకు ఇది కాదు అది లే.
ఏంది?
నీకు ఇది కాదు అది లే.
వద్దు స్పైసీ. ఇగో బెలూన్ తీసుకో నువ్వు.
ఇది వద్దు. ఇగో బెల్లం తీసుకో.
బెలూన్ అగో బెలూన్ కొనుక్కుందావు ఇప్పుడు.
ఇగో ఇది తీసుకో, ఇది ఊద్దురా ఊద్దురా. అదొద్దు అదొద్దు, ఛీ. వద్దమ్మా అది వద్దు, అదొద్దు. ఇగో ఇది అయిపోలే, ఇది ఊదు.
అగో ఆ బెలూన్ ఇద్దాంలే.
అంటుంది.
జాతరకు పోతే మీ పిల్లలు కూడా గిట్లనే చేస్తారు దోస్తులు. బొమ్మల దగ్గర ఎంత కొనిపించినా ఏదో ఒక దానికోసం ఏడుస్తూనే ఉంటారు కదా. పిల్లల నైజామే అది. ఏమంటారు? కమెంట్ చెయ్యుర్రి.
మేము కొంటుంటే వచ్చి చూస్తుంది.
ఇది యోగ్నాకి ఎవరో కొనిపించారు ఫ్రెండ్స్.
మేము కొంటుంటే వచ్చి చూస్తుంది.
ఇది యోగ్నాకి ఎవరో కొనిపించారు ఫ్రెండ్స్. అది మా పెద్దనాన్న కొనిపించారు. నేను బొమ్మల మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయను, వేస్ట్ చేయను, ఎందుకంటే ఎమ్మటే పళ్ళకు కొట్టుకుంటారు కాబట్టి.
అవునవును నిజమే.
అమ్మా ఎవరు కొనిచ్చిర్రు అది? ఎవరు కొనిచ్చిర్రు? ఏ తాత? ఇది అక్కకి ఇచ్చేసి, ఇది అక్కకి ఇచ్చేసి.
నాకు 400 స్వామి గట్టి కొట్టట్లేడు.
యోగ్నాక ఎక్కడికి? పదాగో స్వామి పోతున్నాడు.
కానీ కొడతాను కదా చిన్న
బాయ్ బాయ్ బాయ్. ఓకే దోస్తులు, మా స్వాములు అయితే వెళ్ళిపోయారు. చూసారు కదా, ఇరుముడికి అందుకోనేమో అనుకున్నా, అప్పటికి లాస్ట్లోనే వచ్చిన. ఎంత కవర్ చేద్దామన్నా సరే ఫుల్ రష్ ఉన్నారు ఈరోజు. మొత్తం 400 మందికో ఏమో ఇరుముడులు అంట ఈ టెంపుల్లో, అందుకనే ఫుల్ రష్ ఉన్నారు. వీలు అవ్వలేదు నాకు చూపించడానికి. ఓకే మరి మీకైతే ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే దోస్తులు, బాయ్ బాయ్.